అసిస్టెంట్ గవర్నర్ మల్లికార్జున్ గారు, మా సెక్రటరీ శ్రీధర్ శర్మ గారు, ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్ ఉషారెడ్డి గారు, సెక్రటరీ ప్రీతి గారు, తర్వాత ఇక్కడ విచ్చేసిన మిడ్ టౌన్ రోటరీ క్లబ్ వారు, ఇన్నర్ వీల్ క్లబ్ వారు, మీడియా వారు, మన రోటరీ సభ్యులు అందరూ విచ్చేసిన దానికి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్త్రీ తల్లిగా, చెల్లిగా, ఇల్లాలుగా తన బాధ్యతను నెరవేరుస్తూ ఉంటుంది. వారి కృషి అమోఘం. వారు స్వార్థం, కల్మషం లేని స్వచ్ఛమైన ప్రేమతో మహిళా మూర్తులందరికీ మా మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ దినం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే. ఇది ప్రతి సంవత్సరం మార్చి 8 జరపబడుతుంది. ఒకప్పుడు ఇది శ్రామికుల మహిళా దినోత్సవంగా 1922లో అనౌన్స్ చేశారు. కాలక్రమేణా మార్పు చెంది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ మంచి చెడుల కోసం ఏర్పడిన దినం.
అన్నారు కవి. ఇంట్లో ఒక స్త్రీమూర్తి ఉందంటే. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇన్నర్వీల్ సిస్టర్కి ధన్యవాదాలు.
మాట్లాడుతున్నందుకు క్షమించాలి మేడం. గౌరవనీయులైన మా సభాధ్యక్షులు, మా ప్రెసిడెంట్ గారికి మరియు ట్రస్ట్ ప్రెసిడెంట్ కోట శివకుమార్ సార్ గారికి, అసిస్టెంట్ గవర్నర్ మల్లికార్జున గారికి మరియు మా యొక్క ఇన్నర్ వీల్ ప్రెసిడెంట్, ఈనాటి కార్యక్రమానికి ప్రెసిడెంట్ గారైన ఉషారాణి గారికి మరియు కె ప్రీతి మేడం సెక్రటరీ గారికి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మా యొక్క ఈ కార్యక్రమానికి ముఖ్య వారైన, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యులైనటువంటి ఈ ఐదుగురు మహామహిళలకు, వనితలకు మరియు ఆసీనులైన మా రోటేరియన్, సీనియర్ రోటేరియన్లందరికీ, నాన్ రోటేరియన్లందరికీ కూడా ఇదే మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. Hearty welcome sir and sisters also. ఇక్కడ ముందుగా మేము 5:30కు దీంట్లో ప్రకటించడం జరిగింది. కానీ మేడం గారు, డిఎస్పి మేడం గారు సడన్గా 3, 3:30 ప్రాంతంలో కడపకు వెళ్ళడం వల్ల ఆలస్యం జరిగింది. ఇందుకు ప్రథమంగా పాపం 5 గంటలకే వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ఆతిథ్యులు శ్రీ సుశీల మేడం గారు మరియు దంపతులకు మేము క్షమించమని అర్థిస్తున్నాం. మరియు మిగతా ఆహ్వానితులందరికీ కూడా అసౌకర్యం కల్పించినందుకు ముందుగా మనస్ఫూర్తిగా మా అందరి తరపున క్షమించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ముందుగా అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఈ యొక్క మా రోటరీ సంస్థ అనేది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండేటువంటి ఆర్గనైజేషన్ సర్వీస్ సెక్టర్లో, అందులో ప్రథమంగా మంచి సర్వీస్ ఇచ్చేటువంటి అన్ని దేశాలలో కూడా విలువ కలిగినటువంటి సంస్థ. ఇందులో ఇక్కడ కూడా మాకు 2024-25 సంవత్సరానికి చూస్తే ఇది 1905 నుంచి స్టార్ట్ అయ్యి పాల్ హారిస్ వారితో ఇలినియస్ అనే ప్రాంతంలో యుఎస్ఏలో ప్రథమంగా స్థాపించబడి అప్రతిహతంగా అసలు పోలియో నిర్మూలనలో కానీ వివిధ అన్ని అంశాలలో సామాజిక సేవలో ఇది ఇంతవరకు కొనసాగుతూ అత్యధికంగా ఈ యొక్క మన ఈ రోటరీ మన ఏమంటాం దాతృత్వంలో ఎక్కువ ఇస్తారు మన దేశం నుంచి. అక్కడి నుంచి స్వీకరించడం కూడా డొనేషన్ మన భారతదేశమే ఎక్కువ ఖర్చు పెడతా ఉంది ప్రపంచంలో. కాబట్టి దీనికి ప్రత్యేకమైన పరిస్థితులు ఈ యొక్క మా రోటరీ సంస్థకు ఉన్నాయి. అందులో పోలియో నిర్మూలనలో మేము ప్రథమంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈ 2024-25 సంవత్సరం యొక్క ప్రతిష్ట మహిళ గురించే ఉందంటే మేము అందుకే ఆ మేడం గారికి స్టీఫెన్ ఏ ఉర్చిక్ అనేటువంటి ఈ మహిళ రొటేరియన్ వచ్చేసి ఆమె యొక్క బెస్ట్ కార్యక్రమాల వల్లనే చాలా ఇండియాలో పనిచేశారు. అమెరికాలో ఉన్నప్పటికీ అక్కడ మరి ఇండియాలో ఇండియానా అనే ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతాలలో విద్య కొరకు ప్రైమరీ స్కూల్స్ కోసము, తర్వాత వివిధ కార్యక్రమాల్లో సామాజిక సేవలలో విశేషమైన మరియు ఈ యొక్క ట్రస్ట్ మెంబర్స్, ఈ యొక్క రోటరీ మెంబర్స్ను పెంచడంలో కానీ సంస్థకు విశేషమైన కృషి చేయడం వల్ల ఆమె ఇప్పుడు ఈ సంవత్సరానికి మా దాంట్లో డైరెక్టర్గా, అంటే అందరూ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే రోటరీ అన్ని దాంట్లకు పెద్దగా ఆమె మాకు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేడం గారికి అందుకే అదేవిధంగా మా యొక్క మీ అందరి తరఫున ఆమెకు కూడా శుభాకాంక్షలు. మరి ఐఎంఎఫ్ ప్రభుత్వాలు నడవాలంటే డబ్బు కావాలా, మనం నడిపేకి మన కుటుంబం నడిపేకి కూడా మనీ is most important అందరికీ కూడా. అటువంటి monetary fund, international monetary fund నడిపేటువంటి శ్రీమూర్తి ఇప్పుడు మనకు మేడం గారే ఉన్నారు అక్కడ కూడా. ఆమెకు కూడా మనం ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ లెవెల్లో చెప్పుకుంటే ఇటలీ ప్రధానమంత్రి కూడా పెద్దవారే. మరి మన ఇండియాకు వస్తే మన ప్రెసిడెంట్ గారు మహిళామూర్తి మానవతం. అట్లా చేసుకుంటే మన ఊరికి వస్తే ఈ యొక్క ముఖ్యమైనది మన శాంతి మరియు భద్రతలు మనం చూసేవాళ్ళు మన భావనాపతి గారైనటువంటి మేడం గారు. మరియు ముఖ్యంగా కావాల్సింది విద్య.
వైద్యము విద్యలో ఉన్నారు. విద్యలో ఈ ఊర్లో విద్యలో చూసుకుంటే ముగ్గురు మూర్తులు త్రిమూర్తులుగా ఆడవారే పనిచేస్తున్నారు. MEO 1గా మన సావిత్రమ్మ మేడం గారు గతంలో మన సంస్థ ద్వారా, మన రోటరీ ద్వారా ఆమె అవార్డును స్వీకరించడం జరిగింది. తర్వాత మేడం MEO 2గా మేడం గారు ఇప్పుడు పనిచేస్తున్నారు, శ్రీమూర్తే పనిచేస్తున్నారు మన శోభారాణి మేడం గారు. మరి విద్య అయినాక వైద్యంలో ఉండేటువంటి మేడం గారు ఇద్దరు పనిచేస్తారు. విద్య అది చాలా వరకు పోతే ముఖ్యంగా అయినటువంటి ఆడవారికి పిల్లలకు సంబంధించిన ICDS department ముఖ్యమైనది, కీలకమైనది. గర్భవతులు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అందరికీ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్గా ఉన్నటువంటి శ్రీమతి హైమావతి గారు మహిళ తప్పనిసరిగా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అంతర్జాతీయం నుంచి మన లోకల్ వరకు కూడా మహిళలే వెళ్తున్నారు, మహారాణులే వీళ్ళు. కాబట్టి ఈ సందర్భంగా మార్చి 8వ తారీఖు రోటరీ తరఫున నాకు అవకాశం ఇచ్చి నేను మీ ముందు నిలబడేదానికి, ఈ యొక్క మంచి మహిళలను సన్మానించేదానికి నాకు ఈ అవకాశం కల్పించిన రోటరీ ఇన్నర్ వీల్కు సంస్థకు ధన్యవాదములు. మరియు ఓ మహిళ మీకు వందనము, వందనము, వందనము. ఈ అవకాశం కల్పించిన నా యొక్క రోటేరియన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మహిళలందరికీ మా శుభాకాంక్షలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, అక్కడ రొటేరియన్స్కి, Mid town Rotarian mid town వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మహిళా దినోత్సవము. మహిళా దినోత్సవం అంటే ఏంటి? ఒక మహిళ తన శ్రమ కోసము, తను నాకు ఇంత శ్రమ చేస్తున్నాను, నాకు ఇంతే డబ్బు వస్తుంది కాదు, నాకు ఇంకా ఎక్కువ కావాలి, నేను మగవారితో సమానంగా నేను పోరాడుతున్నాను కాబట్టి నాకు కూడా సమానమైన హక్కు ఉండాలి అనేసి ఒక్క మహిళ బయటకు వచ్చి 1908లో తను రోడ్డు మీదకి వచ్చి స్ట్రైక్ చేయడం మొదలుపెట్టింది. ఆమెను చూసి జర్మనీ వాళ్ళు 1911లో తను చేసిన మహిళలందరూ బయటకు రావడం జరిగింది. ఆ రోజు నుంచి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి వాళ్ళు స్ట్రైక్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఐక్యరాజ్య సమితి వారు 1911లో ఈ మహిళా దినోత్సవంని మార్చి 8వ తారీఖున గుర్తించి ఆ రోజును మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మహిళలు సమానము, మగవారితోనూ మేము సమానము అనే దాంట్లో ప్రతి ఒక్కరూ ముందు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ మగవారితో సమానంగానే ఆ మహిళలందరూ బయటకు వస్తున్నారు కూడా. ప్రతి ఒక్క దాంట్లోనూ ఇది అని లేకోకుండా ప్రతి దాంట్లోనూ మహిళలు సమానంగానే ఉన్నారు. అలాంటి మహిళలకి ఇంకా మనం కూడా.
ఈరోజు ఓ మహిళ మీకు వందనం అని చెప్పారు కాబట్టి ముందుగా నేను అందరికీ వందనాలు చెప్పాను.
మహిళా దినోత్సవం మార్చి 8 జరుపుకుంటున్నాము. ఇంతకుముందే ఉషారాణి గారు కొంచెం వివరణ ఇచ్చారు. ఇంకా శ్రామిక దినోత్సవంగా బిగిన్ అయ్యి 8వ తారీఖు అంటే వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఒక దినం ఉండాలి అని అందరు స్త్రీలు కోరుకొని ఈ మహిళా దినోత్సవం అన్నది మార్చి 8 ఆదివారంగా నిర్ణయించుకున్నారు. కాకపోతే డేట్లను బట్టి మనకు రోజులు మార్పులు వస్తూ ఉన్నాయి. మరి మహిళ అన్నప్పుడు మహిళ అన్నప్పుడు మహి, ఆ మహిళలో మహి ఉంది. మహి అంటే మనకందరికీ తెలిసిందే, భూమాత. భూమాత మరి ఎంత సహనమూర్తి, మనము ఎన్ని తప్పులు చేసినా సహించే మూర్తి ఆమె. మనం ఎన్ని అంటే ఆ భూమిని మనం ఉమ్మి వేసినా కానీ, మన దుర్గంధాలు వెదజల్లినా కానీ అన్నిటినీ భరించే శక్తి కలది భూమాత.